హలో అండి, నేను మీ సురేఖ. ఈరోజు వీడియోలో మనకి చక్కటి మస్లిన్ డ్రెస్సెస్ ఉన్నాయి, మంచి మంచి పార్టీ వేర్ శారీస్ ఉన్నాయి. నేను వేసుకున్నాను సార్ అజ్రక్ ప్రింట్ టస్సర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. ఇంకా మంచి మంచి శారీస్ అన్నీ ఉన్నాయి, ఇవన్నీ కూడా చూసేద్దాం ఈరోజు వీడియోలో. ఇవన్నీ చూసిన తర్వాత మన వెబ్సైట్లో కానీ మన విజయవాడ షోరూమ్కి వచ్చి కానీ చూడండి, సరేనా? అందరూ లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి, సరేనా? చూడకుండా చూస్తున్నారు, లైక్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, లైక్ చేయకుండా కూడా చూస్తున్నారు చాలామంది. ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? రష్యన్ సిల్క్ శారీస్ చాలా బాగున్నాయి, చక్కగా హారిజాంటల్ లైన్స్ జిగ్జాగ్గా హారిజాంటల్ లైన్స్ వచ్చేసింది. రష్యన్ సిల్క్ శారీస్ చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉన్నాయి, ఫ్లోయింగ్గా ఉన్నాయి శారీస్ వచ్చేసరికి. రష్యన్ సిల్క్ శారీస్ బుటీస్ వచ్చేసింది, బుటీ స్టైల్ వచ్చేసింది, మొత్తం శారీ అంతా కూడా ఇలాగ వచ్చేసింది. పళ్ళు వచ్చేసరికి మనకు పళ్ళు కూడా ఇలాగ వచ్చేసింది. బ్లౌజ్ బ్లౌజ్కి మనకి బార్డర్లో మనకి హ్యాండ్స్కి ఇలా వచ్చేసింది. ఇవన్నీ కూడా నైన్టీన్ ఫిఫ్టీలో ఉన్నాయి, చక్కటి రీజనబుల్ ప్రైస్లో నైన్టీన్ ఫిఫ్టీలో ఉన్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. రష్యన్ సిల్క్ శారీస్ చూసారు కదా, ఇలా వచ్చేసింది, చక్కగా ఉన్నాయి. Blue colour Russian silk lines, horizontal lines వచ్చేసింది. హారిజాంటల్ లైన్స్ చక్కగా ఉన్నాయి. ఇది వచ్చేసరికి బార్డర్ వచ్చేసింది, ఇట్లాగా బంచెస్ బంచెస్గా బార్డర్ వచ్చింది, గ్యాప్ బార్డర్ వచ్చేసి గోల్డ్ అండ్ సిల్వర్తో వచ్చినాయి. రష్యన్ సిల్క్ నైన్టీన్ ఫిఫ్టీలో ఉన్నాయి, చక్కటి అఫోర్డబుల్ ప్రైస్లో ఉన్నటువంటి శారీస్ అన్నమాట, చాలా బాగున్నాయి. పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇది పళ్ళు blouse, violet colour Russian silk violet colour. ఇదంతా కూడా వీవింగ్, ప్రింట్ కాదు, వీవింగ్. ఇదంతా కూడా వీవింగ్ అనమాట, ప్రింట్ కాదు, వీవింగ్. చాలా బాగుంది. మీకు ప్రింట్ ఫాయిల్ ప్రింట్ అనుకుంటున్నారేమో అని చూపిస్తాను, వీవింగ్ అండి ఇది మొత్తం కూడా వీవింగ్, ప్రింట్ కాదు. కొత్త design, new collections, new model, trendy collections అన్నీ కూడా new model designs, new model saris with affordable price. పళ్ళు రష్యన్ సిల్క్ పర్పుల్ షేడ్లో ఉన్నాయి ఇవి. పర్పుల్ షేడ్లో చక్కటి డిజైన్, డిజైన్ వచ్చేసరికి హారిజాంటల్ లైన్స్ వచ్చేసింది, చక్కగా ఉంది డిజైన్ కూడా. Flower bunches design, flower bunches మనకి శారీ అంతా కూడా ఇలా వచ్చేసింది. నైన్టీన్ ఫిఫ్టీ, ఇవన్నీ కూడా నైన్టీన్ ఫిఫ్టీలో ఉన్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. పళ్ళు, బ్లౌజ్, ఇది బ్లౌజ్.
Nineteen fifty. Lotus పట్టు శారీస్, చక్కటి లోటస్ పట్టు శారీస్. బార్డర్ చూసారు ఎంత అందంగా ఉన్నాయో, చాలా బాగున్నాయి. మల్టీ కలర్ లైన్స్ వచ్చేసినాయి, చక్కటి లైన్స్ వచ్చింది, యాంటిక్ సిల్వర్ జరీ వచ్చింది. శారీ అంతా లైన్స్ వచ్చేసింది, శారీ అంతా లైన్స్. తర్వాత మనకి ఈ శారీలో మనకి సెల్ఫ్ డిజైన్ ఉంది, వీవింగ్ అన్నమాట, జాల్ డిజైన్ వీవింగ్. మీకు కనపడుతుందా ఇలా పెడితే? జాల్ వీవింగ్ సింగిల్ లేయర్లో చూపిస్తాను చూడండి. సాఫ్ట్గా ఉంది ఈ శారీ వచ్చేసరికి, లోటస్ పట్టు శారీ, చక్కటి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. మనకి శారీ అంతా సెల్ఫ్లో జాల్ డిజైన్ వచ్చేసింది, వీవింగ్ జాల్ అన్నమాట, వీవింగ్ జాల్ వచ్చేసింది, గోల్డ్ జరీ లైన్స్ వచ్చేసింది. శారీ అంతా గోల్డ్ జరీ లైన్స్ వచ్చేసింది, పెద్ద బార్డర్ వచ్చేసింది చక్కగా. శారీ ప్రైస్ వచ్చేసరికి twelve fifty, twelve fifty sari price. పళ్ళు కూడా చూసారుగా ఎంత బాగుందో, పళ్ళు కూడా ఇలా వచ్చేసింది. బ్లౌజ్ కూడా హెవీ బ్లౌజ్ వచ్చేసింది. ఇది హెవీ బ్లౌజ్, హెవీ బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట. Design blouse. Twelve fifty sari వచ్చేసరికి ట్వెల్వ్ ఫిఫ్టీ. సేమ్ కలర్లోనే ఇంకొక కొంచెం డిజైన్ డిఫరెంట్లో ఉంది శారీ. బార్డర్ డిఫరెంట్, అంతా ఒకటే. బార్డర్ కొంచెం ఇది గ్యాప్స్ వచ్చినాయి అనమాట. అంటే మరి ఇది బుక్ చేసుకుని మనం ఇది పంపించామనుకో, అందుకోసం చూపిస్తాను అనమాట. రెండు దగ్గర దగ్గరగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి, కొంచెం డిఫరెన్స్ అనమాట. బార్డర్లో కొంచెం డిఫరెన్స్ ఉంది అంతే. మీకు ఇది కావాలన్నా ఇది కావాలన్నా ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇది కావాలంటే ఇలాగే స్క్రీన్ షాట్ తీయండి, సరేనా? Blue colour, blue colour lotus పట్టు ట్వెల్వ్ ఫిఫ్టీలో ఉన్నాయి ఈ శారీస్ అన్నీ కూడా ట్వెల్వ్ ఫిఫ్టీలో ఉన్నాయి. చక్కటి థ్రెడ్ మీనాకారి వర్క్ వచ్చేసింది. శారీ అంతా కూడా జెరీ లైన్స్ వచ్చేసింది. తర్వాత మరలా సెల్ఫ్లో జాల్ డిజైన్ వచ్చేసింది, జెరీ లైన్స్ సెల్ఫ్లో జాల్ డిజైన్. క్లోజప్లో కనపడుతుంది కదా, సెల్ఫ్లో జాల్ డిజైన్ వచ్చేసింది, వీవింగ్ జాల్ డిజైన్ అన్నమాట. లోటస్ పట్టు అఫోర్డబుల్ ప్రైస్లో ఉన్నాయి, చక్కటి రీజనబుల్ ప్రైస్లో ఉన్న శారీస్ అన్నమాట ఇవన్నీ కూడా. పళ్ళు blouse green colour, dark green with pink border, lotus పట్టు sari, dark green with pink border. ఈ బార్డర్ చూసారు కదా, బార్డర్లో కొంచెం డిఫరెన్సెస్ ఉంటాయి అంతే. సేమ్ కలర్లోనే మనకి బార్డర్ డిఫరెంట్లో ఇంకొక శారీ కూడా ఉంది. ఏది కా ఇది కావాలంటే ఇది, ఇది కావాలంటే ఇది. ఒకవేళ ఒకటి అయిపోయినా ఇంకొకటైనా మీకు దొరుకుతుంది, ఓకేనా? ఇదిగోండి ఇలా వస్తుంది.
ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి పంపించండి. లోటస్ పట్టు హనీ కలర్, ఎల్లోలోనే కొంచెం బ్రౌన్ మిక్స్ అయిన కలర్ అనమాట. హనీ కలర్, చక్కటి గ్రీన్ కలర్ బార్డర్స్ వచ్చింది, చక్కటి మల్టీ కలర్ మీనాకారి లైన్స్. శారీ అంతా కూడా మనకి సెల్ఫ్లోనే చక్కటి జాల్ డిజైన్, జెరీ లైన్స్ వచ్చేసింది. ట్వెల్వ్ ఫిఫ్టీలో ఉన్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. ఇంకొకటి కూడా ఉంది దీనిలోనే, ఇంకొక డిజైన్ అనమాట. దీని డిజైన్ ఇలా వచ్చింది కదా, దీని డిజైన్ వచ్చేసరికి కొంచెం కొంచెం డిఫరెన్స్. ఈ ఆకులు లేవు అంతే, ఈ బార్డర్ లైన్ ఇలా కొంచెం లైట్ డిఫరెన్స్ ఉంది అంతే, ఇంకేం లేదు. ఓకేనా? మళ్ళీ మీరు చీల్చి చెడ్డాడేస్తారు కదా, తెలుసు కదా మీరు చాలా తెలివిగలళ్ళు. దగ్గర పెట్టుకుని ఫోటోను నువ్వు వచ్చిన చీర దగ్గర పెట్టుకుని స్క్రూటినీ చేసేస్తారు కదా, అందుకోసం చెప్తున్నాను. కొంచెం డిఫరెన్స్ ఉంది, ఏది కావాలంటే అదే పంపిస్తారు, సరేనా? Wine colour, maroon shade wine, వైన్లోనే కొంచెం మెరూన్ షేడ్ అన్నమాట ఇది. ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చేసింది, చక్కటి మల్టీ కలర్ మీనాకారి వర్క్ వచ్చేసింది లైన్స్లో. ఇది వచ్చేసరికి శారీ అంతా మనకి చక్కటి జాల్ వీవింగ్, వీవింగ్ జాల్ డిజైన్, జెరీ లైన్స్. దీనిలో ఉందా ఇంకో కలర్, ఇంకొక డిజైన్, సేమ్ కలర్లోనే మనకి ఇంకొక డిజైన్, కొంచెం సింపుల్ చిన్న డిఫరెన్స్ అంతే. చూసారు కదా, కొంచెమే ఉంది తేడా. కలర్స్ ఈ లైన్స్లో కలర్స్ తేడా ఉంది, కలర్స్ కొంచెం డిఫరెంట్ ఉంది. లైట్ మెహందీ, చక్కటి కనకాంబరం బార్డర్ వచ్చింది, పైన వచ్చేసరికి చిన్న బార్డర్ వచ్చింది, కింద వచ్చేసరికి పెద్ద బార్డర్ వచ్చేసింది. ఇది డిజైన్ చేంజ్ అయింది చూసారు కదా, స్ట్రైట్ లైన్స్ వచ్చేసింది. శారీ అంతా కూడా స్ట్రైట్ లైన్స్ వచ్చేసింది. లోటస్ పట్టు శారీస్ ఇవన్నీ కూడా. పళ్ళు, ఇది పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి కనకాంబరం కలరే బ్లౌజ్. ఇది బ్లౌజ్ ట్వెల్వ్ ఫిఫ్టీలో ఉంది శారీ. మజెంటా వైన్ షేడ్లోనే మజెంటా అనమాట. Green border, multi colour meenakari work వచ్చేసింది, చక్కటి లైన్స్ వచ్చేసినాయి. శారీ అంతా కూడా ట్వెల్వ్ ఫిఫ్టీలో ఉంది. బ్యూటిఫుల్ శారీస్ అనమాట, చక్కటి న్యూ కలెక్షన్స్. మీరు ఎక్కడ ఇది చూసుండ్రు, ఇది కూడా నేను చెప్తున్నాను, ఛాలెంజింగ్ అయితే చేయను, కానీ నేను కూడా చూడలేదు కాబట్టి నేను కూడా చూసుండ్రు అంటున్నాను అనమాట, అంతే. ఎందుకంటే నేను కూడా అన్నీ చూస్తూ ఉంటాం కదా, ఎవరు ఏ కొత్త వెరైటీ వచ్చిందా, ఎవరైనా కొత్త వెరైటీ పెట్టారేమో, మళ్ళీ అది మేము కూడా తెప్పించాలి కదా, అందుకోసం అనమాట, చూస్తూ ఉంటాం కదా అందుకోసం.
ఇవన్నీ కూడా మస్లిన్ డ్రెస్ మెటీరియల్స్ అన్నమాట. చక్కటి top and dupatta, two piece sets ఇవి. Two piece sets muslin dress materials. మనకి ఇలా దుపట్టా కూడా ఇలా వచ్చేసింది. Muslin orange colour, trending colour orange colour, three thousand two ఫిఫ్టీలో ఉన్నాయి ఈ స- ఇవన్నీ కూడా. ఈ డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా two piece sets, pure muslin. Lavender colour, lavender colour muslin Jamdani. కల్నేత, చక్కటి ఆరెంజ్, చక్కటి కనకాంబరం ఆరెంజ్ ఎల్లో కల్నేత అనమాట. Muslin, pure muslin dress materials, top and dupatta. ఇది ఇలా వచ్చేస్తుంది మనకి దుపట్టా. ఇది దుపట్టా చక్కగా ఉంటుంది. Two piece sets three thousand two fifty. Dusty green muslin dress materials, dusty green. మనకి దుపట్టా వచ్చేసరికి ఇలా వచ్చేసింది. ఇది దుపట్టా. ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి ఫ్రంట్ పోర్షన్ మనకి Jamdani, muslin Jamdani dress materials. Red colour muslin Jamdani, muslin Jamdani red colour dress dupatta. పెద్ద పెద్ద దుపట్టాలు వచ్చేసి చక్కగా ఉన్నాయి. Three thousand two fifty. Dusty green చక్కగా ఉంది కలర్ కూడా, ఫ్యాన్సీ కలర్ రేంజ్ అనమాట. Jamdani, muslin Jamdani three thousand two fifty. Pink colour muslin Jamdani, pink colour, light baby pink, చక్కటి షేడ్ అనమాట. చక్కగా ఉంటాయి, అఫీషియల్ లుక్తో ఉంటాయి ఇవన్నీ కూడా. వేసుకుంటే ఫుల్ దుపట్టా మనం అట్నుంచి ఇటు వేసేసుకోవచ్చు. కల్నేత గ్రీన్, కల్నేత గ్రీన్ దుపట్టా వచ్చేసరికి పెద్ద దుపట్టా వచ్చేసింది. ఫుల్గా వేసుకుంటే కూడా చక్కగా ఉంటాయి. కల్నేత గ్రీన్ మస్లిన్ జామ్దాని. లెవెండర్, చక్కటి కల్నేత డ్యూయల్ టోన్ వస్తుంది, చూస్తున్నారు కదా, చక్కటి డ్యూయల్ టోన్ వస్తుంది లెవెండర్ షేడ్. చక్కటి టసర్, అజరక్ ప్రింట్ టసర్ శారీ చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. గ్యాప్ బార్డర్ వచ్చేసింది, గ్యాప్ బార్డర్ వచ్చేసి చుక్క వచ్చేసింది, చక్కటి చుక్కలు వచ్చేసినాయి. Antique silver gap border sari అంతా కూడా చక్కటి మె- మెహందీ గ్రీన్ తోటి అజరక్ ప్రింట్ అన్నమాట. క్లాసీగా ఉంది. ఇవాళ రేపు ట్రెండింగ్లో ఉన్నటువంటి అజరక్ ప్రింట్ మనం వేసుకుంటే ఇలా వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసరికి మనకి
Thirty five.
Three thousand five fifty, three thousand five ఫిఫ్టీలో ఉంది. పళ్ళు వచ్చేసరికి ఇది పళ్ళు, పళ్ళు బ్లౌజ్.
Three thousand five fifty. Mehndi green Ajrakh print. New collections, trendy collections. Ajrakh print వచ్చిన చక్కటి టసర్ గ్యాప్ బార్డర్ వచ్చేసింది. చక్కటి ఈ చుక్క వచ్చేసింది. ఈ బార్డరే చాలా హైలైట్గా ఉంది, చాలా అందంగా ఉంది. క్లాసీ కలెక్షన్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. Ajrakh prints, pure Ajrakh print. ఇవాళ రేపు అజరక్ ప్రింట్ ఎంత ట్రెండింగ్లో ఉందో తెలుసు కదా. పళ్ళు చూసారుగా ఎలా వచ్చేసింది పళ్ళు. Blouse green, dark green colour Ajrakh print, gap border వచ్చేసింది. చక్కటి గ్యాప్ బార్డర్ వచ్చేసింది. అజరక్ ప్రింట్, అస్సలు అజరక్ ప్రింట్ ఇవన్నీ కూడా. పళ్ళు, blouse. Three thousand five fifty. Sari వచ్చేసరికి three thousand five fifty. Black colour, black colour Ajrakh print. చక్కగా ఉన్నాయి కలర్స్ వచ్చేసరికి డార్క్ షేడ్స్. వీటన్నిటికీ కూడా అజరక్ ప్రింట్స్ వచ్చేసరికి ఇట్లాగే బాగుంటాయి. వీటి అందం తెలుస్తుంది అనమాట, అజరక్ ప్రింట్ అందం. పళ్ళు. Three thousand five fifty. Maroon colour, maroon colour చక్కటి designs, classy collections, new trending designs collection కూడా new collections. Three thousand five fifty sari వచ్చేసరికి three thousand five fifty. Peacock green, నెమలి పింఛం, నెమలి పింఛం గ్రీన్, చక్కటి అజరక్ ప్రింట్, పళ్ళు. మెరూన్ కలర్ డిజైన్, చక్కటి అజరక్ ప్రింట్ డిజైన్. డిజైన్స్ రెండు డిజైన్స్ చూపిస్తున్నాను ఈరోజు మీకు. అజరక్ ప్రింట్లో కలర్స్ అయితే సేమే వస్తున్నాయి, కానీ డిజైన్స్ డిఫరెంట్ ఉన్నాయి. రెండు డిజైన్స్ ఉన్నాయి, రెండు దగ్గర దగ్గరగా ఒకే రకంగా ఉన్నాయి, పెద్ద తేడా ఏం లేదు. ఒకటి దొరకకపోయినా ఇంకొకటైనా దొరుకుతుంది నచ్చిన కలర్లో. Three thousand five hundred. Green colour design change అయింది.
బార్డర్ గ్యాప్ బార్డర్ వచ్చేసింది. అజరక్ ప్రింట్ డిజైన్. రెండు డిజైన్స్ ఈరోజు చూపించినవి. ఇవన్నీ కూడా త్రీ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీలో ఉన్నాయి ఈ శారీస్ అన్నీ కూడా త్రీ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ. పళ్ళు, blouse. Banaras fancy sari, fancy Kota, Banaras fancy Kota చక్కగా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీగా ఉన్నాయి. గోల్డ్ జరీతోటి కొమ్మలు వచ్చేసినాయి. ఫ్యాన్సీ అనమాట. సింగిల్ లేయర్లో చూపిస్తున్నాను. ఇది సింగిల్ లేయర్ బెనారస్ ఫ్యాన్సీ కోట. ఇది ఇది వచ్చేసరికి మంచి రీజనబుల్ ప్రైస్లో చక్కటి రేట్ అనమాట. ఫిఫ్టీన్ ఫిఫ్టీలో ఉన్నాయి. ఫిఫ్టీన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీలో ఉన్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. కనకాంబరం కలర్ శారీ చక్కగా ఉంది. ఇదంతా కూడా బెనారస్ ఫ్యాన్సీ ఫ్యాన్సీ కోట. పళ్ళు కూడా చూసారా? బెనారస్ కోట అంటేనే మనకి పళ్ళు ఇలా వచ్చేస్తాయి. రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. జకార్డ్ బ్రొకెట్ బ్లౌజ్ అనమాట. ఇది బ్లౌజ్ బెనారస్ కోటాలకి ఇలాగే వస్తాయి. ఫ్యాన్సీ కోట ఫిఫ్టీన్ ఫిఫ్టీ, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్న saris. Sea green, Banaras fancy Kota sea green. చక్కటి బుట్ట వచ్చేసింది. సింగిల్ లేయర్లో కూడా చాలా బాగుంది మనకి ఇది. సింగిల్ లేయర్, మరి ట్రాన్స్పరెన్సీ అయితే లేదు. చక్కటిగా ఫ్యాన్సీగా ఉంటుంది శారీ వచ్చేసరికి. Fancy Kota, Banaras fancy Kota fifteen hundred and ఫిఫ్టీలో ఉంది శారీ వచ్చేసరికి మనకి. పళ్ళు, బ్లౌజ్ రిచ్ పళ్ళు, heavy blouse. Light yellow colour, Banaras fancy Kota fifteen hundred and fifty sari వచ్చేసరికి fifteen hundred and fifty. Lavender colour fancy Kota, lavender colour. ఇవన్నీ కూడా చక్కటి కొమ్మలు అన్నమాట. ఇలా వచ్చేసినాయి. లైట్ లెవెండర్ షేడ్. పళ్ళు వచ్చేసరికి మనకి రిచ్ పళ్ళు వచ్చేసింది. హెవీ బ్లౌజ్, గోల్డ్ షేడ్ చక్కగా ఉంది. రిచ్ పళ్ళు వచ్చేసింది మనకి. బ్లౌజ్ కూడా హెవీ బ్లౌజ్. బెనారస్ ఫ్యాన్సీ కోట మనకి ఇది. చక్కటి tussar colour, gold shade tussar colour.
క్లాసీగా ఉన్నాయి శారీస్ వచ్చేసరికి. న్యూ కలెక్షన్స్, ట్రెండీ కలెక్షన్స్. ఈ ఐటమ్ మీరు ఎక్కడ చూసుండ్రు, అది మట్టుకి నేను గ్యారంటీ ఇస్తాను. కొత్త కలెక్షన్స్ మన దగ్గర అన్నీ కూడా కొత్త కలర్స్ కలెక్షన్స్ ఎఫోర్డబుల్ ప్రైస్లో, రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. చూసారు కదా, ఇవన్నీ కూడా మన వెబ్సైట్లో కానీ మన విజయవాడ షోరూంలో కానీ ఉంటాయి. ఓకేనా? Stay tune with Surekha for many more updates and more interesting things. Okay, bye అండి, బాయ్.